ప్రజలను సంక్షేమ పథకాల పేరిట మభ్యపెట్టి మోసం చేయడం సీఎం రేవంత్ రెడ్డికే సాధ్యమవుతుందని కొండపాక మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ధాన్యంకు చెల్లించే బోనస్ ధర విషయంలో రైతులకు ఎన్నికల ముందు ఆ తర్వాత మరో మాట చెప్పడం సరికాదన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను తీసుకువస్తే సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పి సన్నవడ్లకే బోనస్ 500 రూపాయలు ఇస్తానని ప్రకటించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలపై ప్రజలు, రైతుల్లో తిరుగుబాటు మొదలైందన్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పడం ఖాయమన్నారు.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఒకే ఒక విషయం చెప్తా ఉన్నాం. గతంలో నుండి చరిత్ర తెలుసుకుంటే ఎద్దేడిచిన వ్యవసాయం, రైతేడిచిన రాజ్యం బాగుపడ్డ దాఖలాలు లేవు. నీ రాజకీయాల కోసం, నీ స్వార్థ ప్రయోజనాల కోసం నువ్వు తెలంగాణ రైతులతో నువ్వు ఆట ఆడుకుంటా ఉన్నావు. ఇవాళ ఏదైతే ఎన్నికల హామీలలో బోనస్ ఇస్తానని చెప్పి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి నిన్న మొన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికలు ఉంటే పార్లమెంట్ ఎన్నికల్లోనేమో ఎన్నికలు అయిపోయిన తెల్లారి నుండే బోనస్ ఇస్తా అని చెప్పినటువంటి నువ్వు ఈరోజు ఎన్నికలు అయిపోగానే మాట మార్చి డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతూ ఈరోజు ఏం చేస్తా ఉన్నావు? సన్నపోట్లకు మాత్రమే ఇస్తా అంటున్నావు. తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో రైతులంతా కూడా దొడ్డు ఓట్లు మాత్రమే ఇక్కడ పండిస్తారు. 100కి 90% మంది కూడా దొడ్డోట్లే పండిస్తారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు దీనికి నిరసనగా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను, మీ పార్టీని ప్రజల్లో అర్థమయ్యే విధంగా చెప్పి రేపు గ్రామాల్లోకి వస్తే తరిమి కొడతామని చెప్పి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.